ఈరోజు హైదరాబాద్లోని తార్నాక వంజరి రాష్ట్ర వంజరి సంఘం భవనంలో ఉన్నటువంటి వంజరీలతోటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వంజరీలకు రిజర్వేషన్ కావాలనే ఉద్దేశంతో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పది ఉమ్మడి జిల్లాల నుంచి మేధావులందరినీ పిలవడం జరిగింది. వారందరి సమక్షంలో వారి యొక్క అభిప్రాయాలను సేకరించి కార్యాచరణ చేసుకొని ఒక జేఏసీగా ఫామ్ అయి ముందు ముందు రిజర్వేషన్ గురించి పోరాటం సాగించాలనే ఆలోచనతోటి మరి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా మూడు తీర్మానాలు చేయడం జరిగింది. మొదటి తీర్మానం జేఏసీగా వంజరీలంతా ఏర్పడి రిజర్వేషన్కు వెళ్ళాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర వంజరి సంఘాన్ని కలుపుకొని వారి సహాయ సహకారాలతోటి కూడా మరి ముందుకెళ్ళాలని, మరి అంతేకాకుండా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వంజరీలందరూ ఐకమత్యంగా ముందుకు రావాలని, వారందరి ఐక్యతతోటి మరి ముందుకెళ్ళాలని, ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చినటువంటి ఎస్టీ రిజర్వేషన్ను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చేజార్చుకోవడం జరిగింది. అట్టి రిజర్వేషన్ను ఖచ్చితంగా పునరుద్ధరణ చేసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వంతో మరి సమైక్యతతోటి మరి సాధించుకున్నాలనే ఆలోచనతోటి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. జై వంజరి.